పండుగనాడు నాలుగు రకాల కూరలు, రోటి పచ్చళ్లతో ఇంటిల్లిపాదికి పసందైన భోజనం పెట్టాలని ఉన్నా ఏ కూరగాయలో ఏ అవశేషం దాగి ఉందో, ఏ ఆకుకూరకు ఏ విషరసాయనం అంటుకొని ఉందోనని కలవరపడాల్సి వస్తోంది. ఆకుకూరలు, కూరగాయలు అధికంగా తినేవారికి అనారోగ్యం సోకదనే కాలం ఎప్పుడో పోయింది. ఏది తినాలన్నా భయపడి చచ్చే కాలం దాపురించింది. అందుకే ఎవరింటికి సరిపడా కూరగాయలు వారే ఇంటిపైనో పెరట్లోనో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెంచుకోవాలి. అప్పుడే నాణ్యమైన తాజా కూరగాయలు వండుకునేందుకు అవకాశం ఉంటుందనే ఆలోచన ఆచరణలోకి వచ్చింది. స్థలావకాశం ఉంది కనుక తమతో పాటు తోటివారి ఆరోగ్యం కోసం కూడా రసాయనాలు లేని కూరగాయలు కాయించాలని ఓ కుటుంబం చేస్తున్న ప్రయత్నం ఫలప్రదమవుతోంది.
ఇళ్ల మధ్య చుట్టూరా పక్కాగా గోడ కట్టి పెద్ద గేటు పెట్టి ఉన్న స్థలం. వృధాగా వదిలేయడం కంటే సాంకేతికతను అందిపుచ్చుకొని ఉన్న నీటితోనే కూరగాయలు కాయిస్తే తమ కుటుంబ అవసరాలు తీరుతాయి. ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుంటూ ఇరుగు పొరుగు వారికి ఆరోగ్యవంతమైన కాయగూరలు అందుబాటులోకి తేవచ్చన్న ఆలోచన ఆ ఉమ్మడి కుటుంబాన్ని కూరగాయల సాగుకు పురికొల్పింది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆచరణలో పెట్టారు ఖమ్మం జిల్లా మధిరకు చెందిన రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు. ఇద్దరు కోడళ్లతో కలిసి సేంద్రియ పద్ధతిలో కూరలు పండిస్తున్నారు. ఎత్తుమళ్లు వేసి మల్చింగ్ వేసి కూరగాయలు కాయిస్తున్న ఈ స్థలం విస్తీర్ణపరంగా చూస్తే పది సెంట్లు. బయట కొనుగోలు చేస్తున్న కూరగాయలు రసాయనాలతో నిండి ఉంటున్నాయని తెలుసుకుని దాన్ని అధిగమించేలా కుటుంబ ఆరోగ్యం కోసం ఈ సాగు చేపట్టారు. దిగుబడి బాగానే ఉండడంతో స్థలాన్ని పూర్తిగా సాగుకు వినియోగిస్తున్నామంటున్నారు. రసాయన ఎరువులు గాని పురుగు మందులు కాని వాడకుండా కూరగాయలు పండిస్తున్నారు. ఇంటికి వాడుకోగా రోజుకు పది కిలోల వరకు విక్రయిస్తున్నారు.
మొత్తం నాలుగు సార్లు రోటావేటర్ వేసాం. ఆవుల ఎరువు ఒక ట్రక్కు, మరి పశువుల ఎరువు ఒక ఒక ట్రక్కు, ఏది గేదెలు, మరి మేకల ఎరువు రెండు ట్రక్కులు, కోళ్ల ఎరువు ఒక రెండు ట్రక్కులు, ఇట్లా అన్నీ కూడా మద్దం చేశాడండి. ఏది రోటావేటర్ వేసి ఆ నలభై వేలు ఖర్చు వచ్చిందండి. ఏ ఆకుకూరలు మొత్తం అయిపోయినాయి, మళ్ళీ పోసాం. ఇంకా ఈ బెండలు కూడా అవటానికి వస్తున్నాయి, మళ్ళీ తీసేసి మళ్ళీ బెండలో ఏదో వేద్దాం అనుకుంటున్నాం. ఈ వంగ చెట్లు అయితే బాగా కాస్తున్నాయి, వాటిని ఏం తీయదలుచుకోలేదు. ఇంకా అయిపోయినాయి. టమాటా కూడా అయిపోయిందండి, టమాటా కూడా తీసి గోరుచిక్కుళ్ళు వేద్దాం అనుకుంటున్నాం. కాకర, మరి బీర, సొర ఇవన్నీ వస్తున్నాయి, వాటికి పందిళ్ళు వేద్దాం అనుకుంటున్నాం. నాకు ఆరోగ్యాన్ని గురించి వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఖర్చులు ఉండాలి, లేకపోయినా మేమైతే లెక్క చూసుకోలేదు. జనం అయితే వస్తూనే ఉండారు, ఆకుకూరలు తీసుకుంటున్నారు, కూరగాయలు తీసుకుంటున్నారు అందరూ. ఇంకా రోజుకి ఒక పది కేజీలు సుమారు ఏ అయినా సరే, వంకాయలే కానీ బెండకాయలే కానీ గోరుచిక్కుళ్ళే కానీ ఇవన్నీ అమ్ముతున్నాం.
సహజ పద్ధతుల్లో కూరగాయలు పండిస్తున్న ఈ కుటుంబం సాగునీటిని పొదుపుగా వాడుకునేందుకు మాత్రం ఆధునిక సాంకేతిక పద్ధతుల్ని ఆచరిస్తోంది. చూశారుగా, మొత్తం మల్చింగ్ వేసేశారు, డ్రిప్ ఏర్పాటు చేశారు. అందుకే వేసవికాలంలోనూ నీటి కొరత ఎదురుకాకుండా కూరగాయలు కాయించగలుగుతున్నారు.
మా వారు డ్రిప్పు ఇవి ఎట్లా పెడితే బాగుంటుందని ఆలోచించారు. మేము అమల్లో పెట్టామన్నమాట. ఇది చాలా బాగుంది. అసలు మామూలు కూరలు తినలేకపోతున్నామండి. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కొన్ని నెట్లో చూపిస్తున్నా మందులు, ఎంత భయంకరమైన మందులు అంటే అసలు మురుగుంట్లోంచి తీ ముంచి తీసి ఇక్కడ వా పెడుతున్నారు ఆ ఆకుకూరలు. వాటి ముందు వాటి గురించి వాము అసలు చూడలేకపోయినా తట్టుకోలేకపోయినా ఇంకా దాన్ని అది నివారించడం దృష్టిలో పెట్టుకొని ఇవి అమల్లో పెట్టి చాలా బాగుంది. రోజుకు మూడు వందల ఆదాయం వస్తుంది మాకు. అందరికీ ఆరోగ్యం అనే కాన్సెప్ట్ తోటి ఇది తయారు చేసామండి. ఎరువులు అంటే ఏమీ లేవండి, ఓన్లీ రసాయన ఎరువు వాడట్లేదు. వేప నూనె, వేపపిండి, సీతాఫలం ఆకులు, సీతాఫలం గింజలు, ఆవు మూత్రం, ఆవు పేడ ఇవి ఇలా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మురు మురగబెట్టి అందులో బెల్లం ముక్క వేసి ఇంకొక వారం పది రోజులు అట్లా ఉంచి ఆ వా వాటర్ని ఇట్లా స్ప్రే చేస్తాం. మాకు చాలా బాగుంటుంది, అందరికీ ఆరోగ్యం బాగుంది.
రాజ్యలక్ష్మి కుటుంబం పండిస్తున్న కూరగాయల గురించి ఆ నోటా ఈ నోటా తెలుసుకుని విషరహిత కూరగాయల కోసం వచ్చేస్తున్నారు. ఆకుకూరలు తోటకూర, పాలకూర, గోరుచిక్కుడు, వంగ, బెండ వంటి కూరగాయలు సాగు చేస్తున్నారు. అలాగే తీగజాతికి చెందిన కాకర, బీర, సొరకాయ వంటివి కూడా సాగవుతున్నాయి. రసాయనాలకు దూరంగా సాగు చేస్తున్న ఈ కూరగాయలకు మంచి డిమాండ్ ఏర్పడింది. చుట్టుపక్కల ఇళ్లతో పాటు మధిర చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు ఈ సేంద్రియ కూరగాయల్ని కొనుగోలు చేస్తున్నారు. ముందు రోజు చెబితే తప్ప కొనుగోలుదారులకు కూరగాయలు లభించని పరిస్థితి ఉందంటే ఏ స్థాయి డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు.
కూరగాయలు కోసాక కొంచెం ముందర వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉంటాం, వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. ఏమేమి కావాలని పలానాది కావాలి అని అడుగుతాము. అడిగితే వాళ్ళు చెప్తారండి. ఎట్లా ఉన్నాయి, టేస్ట్ ఏంటంటే సూపర్గా ఉంది, మాకు నెక్స్ట్ రోజుకి ఇట్లా కావాలి, పలాంది కావాలని చెప్పేసి వెళ్ళిపోతారు. హైదరాబాద్ వెళ్తారు, ఇట్లా బెంగళూరు వెళ్ళినాయి అన్ని. ఇక్కడ నుంచి చాలా దూరం ఇచ్చాం, సప్లై చేసాం. ఇక్కడ నుంచి మడిపెల్లి అటు పరుగురు నుంచి కూడా వస్తారండి. వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చాం. వాటర్ కూడా అర్ధ గంటేనండి, వాటర్ రోజుకి అర్ధ గంట వాడతాం అంతే.
ఈ రైతు కుటుంబం కూరగాయల్నే కాదు, వారి సేద్యాన్ని సేంద్రియ గాడిని పెట్టింది. ఈ మగువల సమష్టి కృషికి ఆ ఇంటిలోని పురుషుల సహకార సహాయాలున్నాయి.
అందరికీ ఆరోగ్యంగా ఆర్గానిక్తో ఉన్నటువంటివి కూరగాయలు తిన్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంలో దీన్ని మొదలుపెట్టామండి. మా కుటుంబ సభ్యులందరూ సహకరిస్తున్నారు. ఏదో మనకు తోచినటువంటి అట్లాంటి వాటికి ఎంతో కొంత కంట్రోల్ చేసినట్లు వాళ్ళం అవుతాం అనేటటువంటి ఉద్దేశంతో ఇది మొదలుపెట్టడం జరిగింది. ఇది చాలా బాగుందండి, అందరూ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రకమైనటువంటి కూరగాయలు తిని వాళ్ళ ప్రశంసలు మాకు ఆశీస్సులుగా ఉంటున్నాయి.
అందరి ఆరోగ్యమే తమ భాగ్యమంటున్నారు రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు. సాగునీటిని పొదుపుగా వాడుకోవడంలోనూ సేంద్రియ కూరగాయలు కాయించడంలోనూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఈ కుటుంబం చేసిన చిరు ప్రయత్నం అందరినీ ఆకర్షిస్తుంది. రసాయన ఎరువులు వాడకుండా తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండిస్తూ తక్కువ విస్తీర్ణంలోనే నాణ్యమైన కూరగాయలను పండిస్తూ అందరికీ అందిస్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో శ్రీశైలం, ఈటీవీ న్యూస్, ఖమ్మం.